హాయ్, నమస్తే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్స్ అనేవి ఎంతగా పాపులర్ అయ్యాయంటే దాదాపు అన్ని ఫీల్డ్స్లలోనూ, లైక్ హెల్త్ కేర్ కానీ, లైఫ్ సైన్స్ కానీ, IT software ఇండస్ట్రీస్లో దీనిలను చాలా వరకు మనం ఉపయోగించుకుంటున్నాము. అదేవిధంగా ఇవి చాలా ఫేమస్ కూడా. అదేవిధంగా ఇప్పుడు మన ఫిల్మ్ ఇండస్ట్రీస్ కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్స్ని బేస్ చేసుకుని కొన్ని మ్యూజికల్ యాప్స్ అయితే అందుబాటులోకి వచ్చాయి. ఎలా అయితే IT ఫీల్డ్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల కొన్ని మాన్యువల్ వర్క్ని ఆటోమేట్ చేయడం వల్ల కొద్దిగా ఎంప్లాయ్మెంట్స్ అనేది తగ్గుతూ వస్తుందో, అదేవిధంగా ఈ మ్యూజికల్ యాప్స్ వల్ల మన ఫిల్మ్ ఇండస్ట్రీస్లో మ్యూజిక్ డైరెక్టర్స్కి అదేవిధంగా లిరిసిస్ట్కి ఆపర్చునిటీస్ ఏమైనా తగ్గుతాయంటే అవునని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్స్ని బేస్ చేసుకుని క్రియేట్ చేసినటువంటి ఈ మ్యూజికల్ యాప్స్ ఏవైతే ఉన్నాయో దీనివల్ల మనకు కావాల్సిన మ్యూజిక్స్ కానీ, కావాల్సిన సాంగ్ కానీ, సాహిత్యం కానీ, లిరిక్స్ కానీ కేవలం కొన్ని సెకండ్లలోనే మనకు కావాల్సిన మ్యూజిక్ని అది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనం చేయాల్సిందంతా కేవలం ఆ మూవీకి సంబంధించిన సిచ్యువేషన్ని, అదేవిధంగా మనకి ఎటువంటి సాంగ్ కావాలి, ఐటమ్ సాంగా, మాస్ సాంగా, లవ్ సాంగా, ఎటువంటి సాహిత్యం కావాలి అనే జోనర్లని మనం జస్ట్ ఒక ప్రాంప్ట్ ఇవ్వడం వల్ల ఆ యాప్స్ అనేవి మనకు కావాల్సిన సాంగ్ని కొన్ని వందల వేరియేషన్స్లో మనకు వినిపించడం జరుగుతుంది. ఇది నార్మల్గా ఒక మ్యూజిక్ డైరెక్టర్ అయినా ఒక లిరిసిస్ట్ అయినా ఆ మూవీ సంబంధించిన సిచ్యువేషన్స్ని మనం మెన్షన్ చేయించిన తర్వాత ఆ సాంగ్ కానీ ఆ లిరిక్స్ కానీ ప్రిపేర్ చేసి ఇవ్వడానికి దాదాపు కొన్ని రోజులు పట్టే అవకాశం ఉంటుంది. కానీ ఈ అప్లికేషన్స్ అనేది కొన్ని సెకండ్స్లోనే వందల వర్షన్స్ అనేది మనకు వినిపిస్తుంది. రీసెంట్గా రామ్ గోపాల్ వర్మ గారు ఒక యూట్యూబ్లో ఇంటర్వ్యూ ఇస్తూ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్ని బేస్ చేసుకున్నటువంటి ఒక మ్యూజికల్ యాప్ ద్వారా మనకు లైవ్ ఎగ్జాంపుల్ చూపిస్తూ అతను ఒక లవ్ సాంగ్ అనేది, ఒక లవ్ ప్రపోజల్ సాంగ్ అనేది మ్యాథమెటిక్స్ని బేస్ చేసుకొని ఒక సాంగ్ని ప్రిపేర్ చేయమని ఒక ప్రాంప్ట్ అనేది ఆ మ్యూజికల్ యాప్కి ఇవ్వడం వల్ల ఆ యాప్ అనేది కొన్ని సెకండ్స్లలోనే కొన్ని వందల సాంగ్స్ని వినిపించడం జరిగింది. అందులో కొన్ని శాంపుల్స్ని మనకు ఆ యూట్యూబ్ ఇంటర్వ్యూలో మనకు వినిపించడం జరిగింది. ఆ సాంగ్స్ నిజంగా వింటుంటే ఒక మ్యూజిక్ డైరెక్టర్ కంపోజ్ చేసినట్టు కానీ, ఆ లిరిక్స్ కూడా ఒక సాహిత్యం ప్రాపర్గా ఒక లిరిసిస్ట్ రాసిన దానిలాగానే వినడానికి చాలా క్వాలిటీగా, చాలా క్లారిటీగా మనకు అనిపిస్తుంది. సో ఇది నిజంగా ఒక వండర్ అండ్ మిరాకిల్ అనే చెప్పవచ్చు. సో దీని వలన మనకి మన ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్స్కి అడ్వాంటేజ్ అవుతుందా, డిసడ్వాంటేజ్ అవుతుందంటే మనకేం తెలియట్లేదు. ఎలా అయితే IT ఫీల్డ్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడం వల్ల ఆ బిజినెస్కి ప్లస్ అవుతుంది, కానీ ఎంప్లాయ్మెంట్ విషయంలో కొద్దిగా ఈ మాన్యువల్ వర్క్లన్నీ ఆటోమేట్ చేయడం వల్ల ఎంప్లాయీస్కి ఎలాంటి డిసడ్వాంటేజ్ జరుగుతుందో, అదేవిధంగా ఈ ఫిల్మ్ ఇండస్ట్రీస్లో కూడా ఈ మ్యూజికల్ యాప్స్ రావడం వల్ల ప్రొడ్యూసర్స్కి ప్లస్ అవ్వచ్చు, కానీ మ్యూజిక్ డైరెక్టర్స్కి, లిరిసిస్ట్కి ఖచ్చితంగా డిసడ్వాంటేజ్ అనే చెప్పవచ్చు. So what is your opinion? ఈ యాప్స్ వల్ల మనం ఆల్రెడీ మార్కెట్లో మనం వింటున్న మ్యూజిక్ లైక్ తమన్ గారిది కానీ, దేవిశ్రీ ప్రసాద్ గారు కానీ, కీరవాణి గారి కానీ, ఏఆర్ రెహమాన్ కానీ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ మ్యూజిక్ డైరెక్టర్స్ అయితేనేమి, అదేవిధంగా కొత్తగా మార్కెట్లోకి ఇప్పుడిప్పుడే రాణిస్తున్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్స్కి ఈ యాప్స్ వల్ల ఆపర్చునిటీస్ ఏమైనా తగ్గే అవకాశం ఉంటుందా? What is your opinion? Please do comment. Thank you.